పదేళ్లలో మోడీ ఏం చేసిండు ముందది చెప్పమ్మా, ఎప్పుడు చూడినా మేడు మోడీ గురించి పొగట్టం తప్ప ఓ పది విషయాలు చెప్పు అని అన్నారు. పది కాదు వంద చెప్తా, వినడానికి సిద్ధంగా ఉండండి. Number one, G D P three point eight trillions రెండు వేల పద్నాలుగు ముందు కంటే రెట్టింపు చేశారు. ప్రపంచ ఆర్థిక ర్యాంక్ రెండు వేల పద్నాలుగులో పదవ స్థానంలో ఉంటే ఇప్పుడు ఐదవ స్థానానికి, త్వరలో నాలుగవ స్థానానికి వచ్చింది, త్వరలో మొదటి స్థానానికి రాబోతోంది. తలసరి ఆదాయం ఒక లక్ష పదిహేను వేలు అంటే రెండు వేల పద్నాలుగు ముందు కంటే రెట్టింపు. ఎగుమతులు ఏడు వందల యాభై బిలియన్లు, రెండు వేల పద్నాలుగు ముందు కంటే నాలుగు వందల శాతం పెరుగుదల. మెట్రో సౌకర్యం ఉన్న నగరాలు ఇరవై, రెండు వందల రెండు వేల పద్నాలుగు ముందు కంటే నాలుగు వందల శాతం పెరిగింది. విద్యుత్ సౌకర్యం ఉన్న మారుమూల గ్రామాలు రెండు వేల పద్నాలుగులో ఉన్న నలభై శాతం నుండి వంద శాతంకి. ఎక్స్ప్రెస్ వే పొడవు నాలుగు వేల అరవై ఏడు కిలోమీటర్లు, రెండు వేల పద్నాలుగు నుంచి ఆరు వందల శాతం పెరుగుదల. ఇక ఎనిమిదవది జాతీయ రహదారులు యా యాభై మూడు వేల ఏడు వందల కిలోమీటర్లు రెట్టింపయ్యాయి. తొమ్మిది రైల్వే పొడవు యాభై ఐదు వేల నూట తొంభై ఎనిమిది కిలోమీటర్లు, రెండు వేల పద్నాలుగు నుంచి రెట్టింపు. పదవది రహదారి నాణ్యతా సూచి నలభై రెండు నుంచి ఎనభై ఎనిమిదికి. పదకొండు పునరుత్పాదక శక్తి తొంభై ఐదు పాయింట్ ఏడు జీడబ్ల్యూ నాలుగు వందల శాతం పెరుగుదల. పన్నెండు యూనికాన్ కేవలం ఒకటి నుంచి నూట పద్నాలుగు. పదమూడు వన్ జీబీ డేటా ధర రెండు వందల నుంచి పదిహేను రూపాయలకు. పద్నాలుగు ఇంటర్నెట్ కనెక్షన్లు ఏడు వందల డెబ్బై ఒకటి పాయింట్ మూడు మిలియన్లు, పన్నెండు వందల శాతం పెరుగుదల. పదిహేను డిజిటల్ లావాదేవీలు నాలుగు శాతం నుంచి డెబ్బై ఆరు పాయింట్ ఒక శాతానికి. పదహారు ఐఐటీలు పదహారు నుంచి ఇరవై మూడుకి. పదిహేడు ఐఐఎంలు పదమూడు నుంచి ఇరవై ఐదుకి. పద్దెనిమిది ఖాదీ విక్రయాలు ఆరు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల కోట్లు, మూడు రెట్లు పెరిగింది. పంతొమ్మిది మెట్రో ఎనిమిది వందల అరవై కిలోమీటర్లు, గతం కంటే నాలుగు వందల శాతం పెరిగింది. ఇరవై ఫారెక్స్ నిల్వలు ఐదు వందల తొంభై నాలుగు బిలియన్లు రెట్టింపయ్యాయి. ఇరవై ఒకటి రైల్వే విద్యుదీకరణ ముప్పై ఏడు వేల ఆర్కేఎంలు ఏడు వందల శాతం పెరిగింది. ఇక ఇరవై రెండు ఎంబీబీఎస్ సీట్లు ఒక లక్ష నూట అరవై మూడు రెట్టింపయ్యాయి. ఇరవై మూడు మెడికల్ పీజీ సీట్లు అరవై ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు, మూడు రెట్లు పెరిగింది. ఇక ఇరవై నాలుగు ఎయిమ్స్ ఏడు నుంచి ఇరవై రెండు. ఇరవై ఐదోది మెడికల్ కాలేజీలు ఆరు వందల అరవై దాదాపు రెట్టింపు. ఇరవై ఆరు విమానాశ్రయాలు నూట నలభై ఎనిమిది రెట్టింపు. ఇరవై ఏడు ఎఫ్డిఐ ఇన్ఫ్లోలు ఐదు వందల తొంభై ఆరు బిలియన్లు అంటే రెట్టింపు అయ్యాయి. ఇరవై ఎనిమిది బ్యాంకు ఖాతాలు ముప్పై ఐదు శాతం నుంచి తొంభై ఎనిమిది శాతానికి. ఇరవై తొమ్మిది హై స్పీడ్ రైళ్లు సున్నా నుంచి తొమ్మిదికి. ముప్పై కొత్త రైలు ప్రారంభ సమయం రెండు నెలలు అంటే ఎనిమిది వందల శాతం పెరుగుదల. ముప్పై ఒకటి పారిశుద్ధం ముప్పై తొమ్మిది శాతం నుంచి ఎనభై ఐదు శాతం వరకు. ముప్పై రెండు గ్రామీణ రోడ్ల నిర్మాణం నూట ముప్పై కిలోమీటర్లు పర్ డే అంటే రెట్టింపు. ముప్పై మూడు విశ్వవిద్యాలయాలు ఏడు వందల ఇరవై మూడు నుంచి పదకొండు వందలు.